కామారెడ్డి స్థానిక నేతల్లో ఉత్సాహం. టౌన్ ప్రెసిడెంట్ గొడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ, మా మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, కామారెడ్డిలో గెలిచేది కూడా మా పార్టీ అని ధీమా వ్యక్తం చేశారు.
ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తుంది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రజలకు వేసిందేం లేదు, ప్రజలకు వేసిందేం ఒరగలేదు వీళ్ళను. ఎందుకంటే కేవలం మతము కులము పెట్టుకుని ఈ ఎలక్షన్ ముందుకు వస్తున్న ఈ బీజేపీని ప్రజలు ఓడగొట్టడానికి రెడీ ఉన్నారు. గడ్డ దించడానికి, మోడీని మొత్తం కిందికి పడగొట్టడానికి ఈ ప్రజల ముందున్నారని చెప్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కింద పడేసింది, కారు నుజ్జు నుజ్జై కారుకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పతాకం ఎగురుతున్నది. హండ్రెడ్ పర్సెంట్ ఈ తెలంగాణలో సెవెంటీ సీట్లకు పద్నాలుగు సీట్ల నుంచి పదిహేను సీట్లు ఖచ్చితంగా వచ్చే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు కామారెడ్డి ప్రాంతానికి వస్తాం. కామారెడ్డి ప్రాంతంలో సురేష్ షెట్కర్ ఇంతకుముందు రెండు వేల నాలుగులో జహీరాబాదు మెదక్ నుంచి జహీరాబాద్ డివైడ్ అయినప్పుడు సురేష్ షెట్కర్ గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా జహీరాబాద్ నుంచి గెలవడం జరిగింది. అప్పుడు ఆయన చేసిన విధి విధానాలు ఎంతో జాతీయ రహదారులు విస్తరించి ప్రజలకు రవాణా సౌకర్యం కల్పించడము, ఎంతో బిజినెస్ పరంగా కానీ ప్రజలకు అందుబాటులోకి రావడానికి ముఖ్యమంత్రి పాత్ర వహించింది ఈ సురేష్ షెట్కర్ గారు. దాంతోపాటు సురేష్ షెట్కర్ ఫ్యామిలీ చూస్తే కూడా వాళ్ళ కాందాన్ నుంచి ఇప్పటి వరకు నాలుగు సార్లు వాళ్ళ తాత నాన్న నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. వాళ్ళకి మంచి పేరు ఉంది. ఇప్పుడున్న బీబీ పాటిల్ ఎట్లా ఉన్నాడంటే ఇప్పటిదాకా ఆయన తెలుగు మాట్లాడడం కూడా రాదు. కామారెడ్డి ఇప్పుడు జహీరాబాద్ నియోజకవర్గం అని చెప్తారు కదా, జహీరాబాద్ నియోజకవర్గంలో అతని కామారెడ్డిలో ఎన్ని మండలాలు ఉంటే కూడా తెలియదు. మండలాలు ఒక మండల ప్రెసిడెంట్ ఎవరో తెలియదు. ప్రజలు మండల ప్రెసిడెంట్లు ఎన్ని మండలాలు ఉంటే తెలియని వ్యక్తి ఇప్పుడు ప్రజల యొక్క సమస్య తీర్చడానికి ఎలా ముందు ఉంటాడు అని చెప్తున్నాం. పైసలతో కాదు సురేష్ షెట్కర్ గారు మన బీబీ పాటిల్ గారు. ఎందుకంటే పైసా ఉంది, పైసా వెదజల్లితే ప్రజలు ఓటేస్తారని అనుకుంటున్నారు బీబీ పాటిల్ గారు. ఆ రోజులు పోయినాయి, ప్రజలు కూడా గమనిస్తున్నారు. రానున్నది కాంగ్రెస్ గవర్నమెంట్, ప్రజలు కూడా గమనించి ఎందుకంటే నిజమైన మంచి వ్యక్తిని ఎన్నుకోవడానికి ముందున్నదని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మేము కాంగ్రెస్ జాతీయ పార్టీ, ఎందుకంటే స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే స్వతంత్ర ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర బాలా గంగాధర్ తిలక్ నుంచి గాంధీ నుంచి నెహ్రూ దాకా ముఖ్యమైన పాత్ర వహించింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అప్పుడు బీజేపీ పార్టీ లేదు. ఇప్పుడిప్పుడు బీజేపీ పార్టీ వచ్చింది. మత కులాలు కులాల మీద చుచ్చు పెట్టడానికి, మతాల మీద చుచ్చు చిచ్చు పెట్టడానికి ఎంతో ముందున్నది ఈ బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే మతాలు కులాలకు భిన్నంగా అందరినీ కలుపుకపోయే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా పట్టం కడతారు. అలాగే మన ఇప్పుడున్న M P election, Zaheerabad M P election Suresh Shetkar గారి నంబరు మూడో నంబర్ వచ్చింది, మీరు చూడండి. ఎందుకంటే ప్రజలు కూడా గమనించాలి, ఒకటో నంబరు రెండో నంబరు మనది కాదు. ఈ మూడో నంబర్ను ఖచ్చితంగా బటన్ నొక్కాలి. ఈ బటన్ ఇక్కడ నొక్కితే సౌండ్ వస్తుంది.
ఇట్లా సౌండ్ వస్తుంది. సురేష్ శెట్టి గారిని మూడో నంబర్ను గెలిపేయాలని ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మహిళా టౌన్ ప్రెసిడెంట్ గారు మన దగ్గర ఉన్నారు, వారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఎల్లుండి ప్రియాంక గాంధీ పదకొండు తారీఖు రోజు శనివారం, ఆ రోజు ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు కాబట్టి అందరూ మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
మరి ప్రియాంక గాంధీ పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నారు. మరి ఈ రోజు ప్రజలకు ఏం చెప్తారు? ఏ గుర్తు కోటు ఏమని చెప్తారు, ఏమని చెప్తారు చేతి చెప్తున్నారు?
చేతి గుర్తుకి చేతి గుర్తు కోటేయాలని పోవాలని కోరుతున్నాను.
మరి ఈరోజు అంత పెద్ద ఒక మహిళ రావడం ఇక్కడికి పెద్ద గొప్ప విషయం కదా. మరి ఇటువంటి సమయంలో జనాలంతా లేడీస్ వాళ్ళంతా ఓటేయమని చెప్పి వాడు వాడుకి ఎలా చెప్తారు మీరు?
అంటే మా కాంగ్రెస్ పార్టీ వచ్చేసి గరీబ్ పార్టీ కాబట్టి, లేని వాళ్ళకి సాయం చేసే పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఇందిరమ్మ పార్టీ లేని పార్టీ లేని వాళ్ళకి సాయం చేస్తుంది కాబట్టి దాని గురించి కాంగ్రెస్ పార్టీ రావాలని.
ఇప్పుడు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు కాంగ్రెస్ గాలి వీసింది. మా ప్రియతమ నేత షబ్బీర్ అలీ గారు మరియు మన రేవంత్ రెడ్డి గెలవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అధిక మొత్తం సంఖ్య రావడంతో ఈ బీజేపీ అనగదొక్కే రోజులు ముంగడబడ్డాయి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే రేపటి లెవెన్త్ రోజు పదకొండవ తారీఖు మన ప్రియతమ నాయకురాలు మన ఇందిరాగాంధీ మన్మరాలు ప్రియాంక గాంధీ రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రియాంక గాంధీ కామారెడ్డికి రావడం ఇది మొట్టమొదటిసారి. ఎందుకంటే ఇందిరాగాంధీని చూడలే మేము అప్పుడు, మేము చిన్నగా ఉన్నాం అప్పుడు, అసలు పుట్టినామో లేమో ఇందిరాగాంధీ వచ్చినప్పుడు. ఇప్పుడు మా ప్రియాంక గాంధీ చూస్తున్నామంటే సేమ్ ఇందిరాగాంధీ ఎలా ఉందో same to same Priyanka Gandhi అట్లనే ఉన్నది. మేమందరము ఇంట్రెస్ట్ గా ఉన్నాం ఆ ఆనందంతో ఇందిరాగాంధీని చూసినట్టు దగ్గరికి చూడాలన్న ఉద్దేశం ఉన్నాం ప్రియాంక గాంధీని. ఎందుకంటే ఆమె అటు మన తెలంగాణకు ఈ ఫస్ట్ టైం రావడం జరిగింది కాబట్టి, దాంతో పాటు ఇందిరాగాంధీ యొక్క ఆశయాలు ఆమె యొక్క మొత్తం నిండి ఉన్నాయి ప్రియాంక గాంధీకి. ఖచ్చితంగా ప్రియాంక గాంధీ ఆదేశాలకు ప్రియాంక అడుగుజాడల్లో మేము ముందుకు పోతామని ఈ కామారెడ్డి యూత్ కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేస్తున్నాము. రాబోయే పెద్ద మొత్తం జనాభాను తీసుకొని వచ్చి ఈ మన ప్రియాంక గాంధీ సభను విజయవంతం చేసి కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ యొక్క తడాగా నుంచి బీజేపీ చెంప చెల్లుమనేటట్టు ముందు తీసుకుపోయి ఈ కాంగ్రెస్ సభ ప్రియాంక గాంధీ సభ ఖచ్చితంగా మా షబీర్భాయ్ ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో విజయవంతం చేస్తామని సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం.